ఇల్లు తీసుకుందాము అన్నా గూడా అసలు చాలా పెద్ద అంటే చాలా పెద్ద డీల్ లాగా అయిపోయింది. మాకసలు దారే కనిపించలేదు. మీరు నార్త్ స్టార్ చూపిచ్చాక మేము హౌస్ గురించి స్టార్ట్ చేసాము. హౌసెస్ కోసం వెళ్ళిన ప్రతిసారి మార్నింగ్ లేసాక నార్త్ స్టార్‌కి కనెక్ట్ అయిపోయి నువ్వే చూపించు. నాకైతే అది ఇష్టం లేదు. ఈ నాకు సరిపోదు. బట్ నువ్వు ఎలా చూపిస్తే నువ్వు చూపించిందే, నేను ఏది చూసినా అది నువ్వు చూపించిందే అని నేను యాక్సెప్ట్ చేస్తానని కనెక్ట్ అయిపోయి ఎళ్ళిపోయేదాన్ని.
మా అమ్మాయి పెళ్ళై పన్నెండేళ్లలో ఇంత సంతోషంగా మా అమ్మాయి వాళ్ళ అత్తగారింటి కాడ నుంచి మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ డే ఫస్ట్ డే అంతే. ఆవిడ పేరు మీద వన్ నూట ఎనిమిది సార్లు ఓపెన్ ఓపెన్ చేసుకొని వెళ్ళానమ్మా. ఈ రోజు ఆవిడ చూపించిన ప్రేమకు, ఆవిడ ఉన్న నాతో ఉండడానికి ఓపెన్ గా మాట్లాడడం నాకైతే అసలు నిజంగా ఒక మెరాకిల్. ఎంత హ్యాపీగా వచ్చానో ఇంటికి రా. మళ్ళీ నిన్న వెళ్ళారంట, ఓపెన్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళారంట, మర్చిపోకుండా ఓపెన్ ఓపెన్ చేసుకుంటూ వెళ్ళారంట. వాళ్ళు ఎంత అంటే five lakhs five lakhs grant చేశారు.
బట్ చెప్పాలి అంటే ఈ మనీ క్లాస్ లో నేను అసలు ఈ క్లాసే వినలేదు మ్యామ్. ఎందుకంటే నాకు ఇద్దరు కిడ్స్, నాకు కుదరలేదు, టైమింగ్ సెట్ అవ్వట్లేదు. మధ్యాహ్నం అనుకోండి పడుకుంటారు కాబట్టి సెట్ అయ్యేది, ఇప్పుడు కుదరట్లేదు. బట్ నేను హౌస్ కొనుక్కున్నాను.
Look at that. Why not? Amazing.
పెద్ద మెరాకిల్స్, రెండు పెద్ద మెరాకిల్స్ తెచ్చాను నేను.
చెప్పండి, చెప్పండి మా, మీకేంటి? హ్మ్.
మా వారు గోవిందమాల వేసుకుంటారు. ఇక్కడ మా ఊర్లో పెద్దగా పెద్దగా కళ్యాణం చాలా బాగా చేస్తారు. ఒక ట్వంటీ లాక్స్ అట్లా ఖర్చు పెట్టి బాగా చేస్తారు.
వావ్!
దానికి ఇంకా ఫండ్స్ కలెక్ట్ చేస్తారు. సో ఇంకా ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అడుగుతారు. ఇంకా ఈసారి ఎందుకో ఎవరు పెద్దగా ఇవ్వలేదు అంట. ఇంకా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలనుకున్నారు. వేరే వాళ్ళుండి వాళ్ళు ఇయ్యరు ఇయ్యరేమో అది అన్నారు. పాపం బాగా దిగులు పడి ఉన్నారు.
I know.
వేరే అన్న ఈయన, ఏం లేదండి, ఓపెన్ అప్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఎంత ఇస్తే అంత హ్యాపీగా తీసుకురండి, ఏదో ఒకటి ఆయన గోవిందుడు ఆయనే చేయించుకుంటాడు, ఇంకా ఊరికే టెన్షన్ పడకండి అన్న. అట్లా అంటావా రాజే, అంతేనంటావా అన్నారు. ముందు రోజు వెళ్ళారంట కానీ మర్చిపోయారంట, ఆయన లేరు, ఎమ్మెల్యే గారు లేరు.
హ్మ్.
మళ్ళీ నిన్న వెళ్ళారంట, ఓపెన్ అప్ చేసుకుంటూ వెళ్ళారంట, మర్చిపోకుండా ఓపెన్ అప్ చేసుకుంటూ వెళ్ళారంట. వాళ్ళు ఎంత అంటే five lakhs five lakhs grant చేశారు. అస్సలు మా సార్ అయితే నిజంగా ఓపెన్ అప్ అంటే దేవుడే, ఓపెన్ అప్ అంటే దేవుడే, ఓపెన్ అప్ అంటే దేవుడే, ఇంకా అంతే అంటున్నారు.
What
రోజు వింటున్నారు, మా క్లాస్ కూడా వింటున్నారు, పక్కన కూర్చొని ఉంటారు, విన్నంతా వింటారు. మళ్ళీ నేను మార్నింగ్ పొద్దున్నే అదే ఇంకా సుప్రభాతం మాకనమాట. మీ మీ వాయిస్ తోనే మేము లేస్తాం పొద్దున్నే, అదే పెట్టేసి అన్ని పనులు చేసుకుంటూ వింటూ ఉంటా, అదే సుప్రభాతం. ఇంకోటి ఏంటంటే మా అమ్మాయి నిన్న వచ్చింది, ఇవాళ వెళ్ళాను. ఎప్పుడు వెళ్ళినా ఆ అమ్మాయి ఆ వాళ్ళ అత్త వాళ్ళ ఆవిడ ఏదో ఒకటి అలాగ అంటుంది. నేను చిన్నదానికి కూడా హర్ట్ అయిపోయి ఇంటికి ఏడుస్తూ వస్తా. ఆవిడ ఉంటారా? లేకుంటే వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి త్వరగా. ఉంటారా? ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి అన్నట్టు కుర్చీలు కూడా తీసి ప- పక్కన పెట్టేసుకుంటుంది. ఎప్పుడు హర్ట్ అయ్యి వస్తా. అస్సలు ఈరోజు థౌజండ్ వెయ్యిన్ని ఎనిమిది సార్లు ఓపెన్ చేసుకుంటే వెళ్ళా. అంతే, ఆవిడ పేరు మీద వన్ నూట ఎనిమిది సార్లు ఓపెన్ ఓపెన్ చేసుకొని వెళ్ళానమ్మా. ఈ రోజు ఆవిడ చూపించిన ప్రేమకు, ఆవిడ ఉన్న నాతో ఉండడానికి ఓపెన్ గా మాట్లాడడం నాకైతే అసలు నిజంగా ఒక మెరాకిల్. ఎంత హ్యాపీగా వచ్చానో ఇంటికి. రా, ఎందుకు ఇప్పుడు వెళ్తున్నారు ఈ టైంలో, చీకటిగా ఉంది, చలి పెడుతుంది, పొద్దున వెళ్ళండి, రండి, స్వీట్లు పెట్టడం, హాట్లు పెట్టడం, టీ పెట్టియడం, కాఫీ పెట్టియడం. నాకైతే అసలు నిజంగా అమ్మా ఈరోజు మన సంత మా అమ్మాయి పెళ్ళై పన్నెండేళ్లలో ఇంత సంతోషంగా మా అమ్మాయి వాళ్ళ అత్తగారింటి కాడ నుంచి మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ డే, ఫస్ట్ డే. అసలు ఎంత నిజంగా మా ఓపెన్ అప్ ప్రతి ఒక్కరు ఇంకా హార్ట్ లో లవ్ పెట్టుకోండి, చేసుకోండి. అసలు నిజంగా చెప్తున్నా ఎన్ని మెరాకిల్స్. ఇంకొక బిగ్ బిగ్ మెరాకిల్ ఉంది, నేను అది నేను మీకు చూపించి చెప్తాను ఒక టెన్ డేస్ లో.
గ్రాడ్యుయేషన్ చూపించండి. యాహ్!
ఆశీర్వదించండి, అది కూడా అయిపోవాలని ఆశీర్వదించండి అంతే.
లెసన్ మాత్రం మర్చిపోకుండా వినండి. This is so important lesson. Okay. Thank you very much. Love you so much. Congratulations. Family relationships ఏదైనా మారిపోతుంది. ఎక్సలెంట్. యెస్ అండి. ఆహ్, thank you very much. ఓకేనండి. శ్రేయ శ్రేయ గారు.
మ్యామ్ గుర్తుపట్టారా?
Hey wonderful.
Sandhya here.
How are you? Oh my God! So good on this planet.
I'm good ma'am. So మీకు నేను ఫస్ట్ మనీ క్లాస్ లో ఉన్నాను.
I know.
So challenge అప్పుడు నాకు ఛాలెంజ్ ఏంటంటే నేను హౌస్ కొనుక్కోవాలి అనుకున్నాను.
హ్మ్.
నేను అప్పుడు ఆ మనీ క్లాస్ లో అవ్వలేదు. బట్ చెప్పాలి అంటే ఈ మనీ క్లాస్ లో నే- నేను అసలు ఈ క్లాసే వినలేదు మ్యామ్. ఎందుకంటే నాకు ఇద్దరు కిడ్స్, నాకు కుదరలేదు, టైమింగ్ సెట్ అవ్వట్లేదు. మధ్యాహ్నం అనుకోండి పడుకుంటారు కాబట్టి సెట్ అయ్యేది, ఇప్పుడు కుదరట్లేదు. బట్ నేను హౌస్ కొనుక్కున్నాను.
Look at that. Why not? Amazing.
But yeah seventy four lakhs అనుకున్నాను, ఎయిటీ త్రీ పాయింట్ ఫైవ్ కి ఓకే చేశాడు. అది కూడా అసలు ఇంకే వెళ్ళేటప్పుడు నార్త్ స్టార్ అడిగేసి వెళ్ళాను.
Excellent.
నాకు మన క్లాస్ లోనే ఫ్రెండ్స్ అయ్యారు.
హ్మ్.
సో తను చెప్పారు, లలిత గారు చెప్పారు, ఆ, ఇలా చేసి వెళ్ళు నీకు ఖచ్చితంగా అవుతుందని.
ఆ! Okay.
So అది చేసి వెళ్ళాను. నార్త్ స్టార్ కి చెప్పేసి వెళ్ళాను, ఛాలెంజ్ నీకు ఇస్తున్నాను, నువ్వు నాకు మెరకిల్ చూపించు. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకుని వెళ్ళాను, that's all. అసలు ఆ రోజు ఎప్పుడు లేనిది మా హస్బెండ్ కూడా ఇవాళ కంప్లీట్ చేసుకుని వెళ్దాము. ఒక్క నిమిషం, హాయ్ చెప్పు ఆంటీకి. Hi, say hi.
Hello sweetheart.
మ్యామ్ బ్లెస్ చేయండి మా అమ్మాయిని కూడా.
So cute girl on this planet. So sweet గా ఉంది. <laughs>
సో వెరీ హ్యాపీ. మీకు యాక్చువల్ గా చెప్పాలంటే ఇవాళ నేను షేర్ చేయాలని ఉంది. రోజు క్లాస్ అటెండ్ అవ్వలేకపోతున్నాను, ఇవాళ అటెండ్ అయ్యాను. జస్ట్ ఇప్పుడు ఒక్కసారి ఓపెన్ ఓపెన్ చేసుకున్నాను మాట్లాడాలి అని, వెంటనే కనెక్ట్ అయ్యారు. అండ్ మీరు నా పేరు చెప్పారు, I was very happy.
Why not? You are so sweet.
Before
<laughs>
so చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇంకా కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి మేడం, అవి కూడా నేను చేస్తాను, అయిపోతాయి.
వినపోతే మీ మీకు ఎలా తీయాలో క్లాస్‌లో ఇంకా ఎక్కువ డీటెయిల్‌గా చెప్పాను కాబట్టి you can utilize. Go. Okay. All the very
yeah but నిజంగా మ్యామ్ మీరు చాలా చాలా బాగా చెప్తున్నారు. మాకు టైం ఉండట్లేదు వినడానికి. వినాలి, వింటేనే ఏదైనా జరుగుతుందని అర్థమవుతుంది. మీ పేషెన్స్ కి, మీ ఓపికకి hats off. Take a bow.
thank you. Thank you. <laughs> Take a bow. <laughs> Thank you so much. Love you. A sweet girl on this planet. Congratulations house కొనుక్కున్నందుకు. Yes అండి. I'm sorry please forgive. Thank you. Love you. Sorry please.
నమస్తే అమ్మ.
నమస్తే అండి.
ఫస్ట్ టైం మీతో మాట్లాడడం.
I know, I know me face చూస్తుంటే తెలుస్తుంది. ఎలా ఉంది? చాలా రోజుల తర్వాత ఒక్కొక్కళ్ళు వేలు.
బాగుంది.
Thank you very much. <laughs>
అవును. చాలా చాలా బాగున్నాయి మ్యామ్ క్లాసులు. అసలు నేను ఈ క్లాసులు నేను వింటానా అని అనుకోలేదు అసలు.
అవునా?
అవన్నీ సమస్యలు అనేది అన్ని పక్కకు పెట్టాను మ్యామ్. క్లాస్ అనేవి
ఆ! అమేజింగ్. Thank you. మళ్ళీ క్లాస్ అయిపోయింది తీసుకోవాలా?
మీ బ్లెస్సింగ్ కావాలి మ్యామ్.
తీసుకోకూడదుగా. <laughs> ఆ!
బ్లెస్సింగ్స్ కావాలి మ్యామ్ మేము.
అమేజింగ్ అండి. అసలేంటండి మీరు ఇవాళ కనిపించారు. అదే మాకు బ్లెస్సింగ్. రోజు కనిపించట్లేదు కదా! <laughs> Thank you very much and all the best.
Dress చాలా బాగుంది మ్యామ్.
లైఫ్ కదా!
డ్రెస్ చాలా బాగుంది.
I know. <laughs> Amazing. Amazing and thank you very much అండి for connecting to the class. వినటమే కాదు, మన నర్వస్ సిస్టమ్‌లోకి తీసుకుంటే ప్రాబ్లమ్ అనేది పోతుంది. పోవాలి అంటే విన్నది ఆచరించడమే. అంతే. యోగా అంటేనే వినిది you have to follow that. Take the guard and follow it. అంతే. That's all. Okay. All the very best. Thank you so much and thank you very much for connecting. Krishnaveni చెప్పండి. ఏం చెప్తున్నారు?
I am sorry please forgive me. Thank you. I love you అమ్మా. <giggles> యాక్చువల్‌గా నార్త్ స్టార్ గురించి ఈరోజు చెప్పారు. నేను లాస్ట్ టూ క్లాస్ నుంచి నేనిది చెప్పాలనుకుంటున్నాను. I don't know maybe నా త్రోట్ చక్ర ఓపెన్ అయిందేమో మాట్లాడిస్తుంది. హ్మ్. నార్త్ స్టార్ మేమిక్కడ కాలిఫోర్నియాకి ట్వంటీ త్రీలోనే వచ్చాము. సో, డెన్వర్‌లో ఉన్నామప్పుడు. ఆహ్, డెన్వర్‌లో ఉన్నప్పుడు మాకు హౌస్ ఉంది.
హ్మ్.
ఇక్కడికొచ్చాక ఈ స్ట్రగుల్స్‌లో అంటే ఈ ఛాలెంజెస్‌లో ఇల్లు తీసుకుందాము అన్నా గూడా అసలు చాలా పెద్ద అంటే చాలా పెద్ద డీల్ లాగా అయిపోయింది. మాకసలు దారే కనిపించలేదు. మీరు నార్త్ స్టార్ చూపిచ్చాక మేము హౌస్ గురించి స్టార్ట్ చేసాము. మా వారేమో కాలిఫోర్నియాలో ఇప్పుడు మేమున్న ప్లేస్‌లో ఒక టూ బెడ్, త్రీ బెడ్ కావాలి అన్నా గూడా వన్ మిలియన్ అబోవ్ ఉంది. మా వారు ఇక్కడే తీసుకుందాము, వేరే ప్లేస్‌లో వద్దు అని.
I know.
నాకేమో ఎక్కడైనా పర్లేదు two bed, three bed house సరిపోదు.
I know. I know.
పాప గూడా టీనేజ్‌కొచ్చేసింది. అస ఆహ్, ఇద్దరు కిడ్స్ మాకొచ్చే వాళ్ళు గూడా ఆహ్, రిలేటివ్స్ ఉన్నారు. సరిపోదు అని నా నాకు తెలుసు.
I know.
కానీ నేను డైలీ నార్త్ స్టార్‌కి కనెక్ట్ అయ్యాను. ఈవెన్ మా హస్బెండ్ ప్రాబ్లమ్ కూడా తెలుసు కాబట్టి నేనెక్కువ ఫోర్స్ చేయలేను. ఇక్కడి వరకు తీసుకురావడానికి కారణం గూడా నేనే. ఇందులోకి జాయిన్ అయ్యాక ఇంక తన మీద బ్లేమ్ చేయడానికి గూడా లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను తీసేసుకున్నాను.
ఆ!
ఇది నాది. నార్త్ స్టార్ నాకెటు దారి చూపిస్తావు. డైలీ మార్నింగ్ హౌసెస్ కోసం ఎళ్ళిన ప్రతిసారి మార్నింగ్ లేసాక నార్త్ స్టార్‌కి కనెక్ట్ అయిపోయి నువ్వే చూపించు. నాకైతే అది ఇష్టం లేదు. ఈ నాకు సరిపోదు. బట్ నువ్వు ఎలా చూపిస్తే నువ్వు చూపిచ్చిందే నేనేది చూసినా అది నువ్వు చూపిచ్చిందే అని నేను యాక్సెప్ట్ చేస్తానని కనెక్ట్ అయిపోయి ఎళ్ళిపోయేదాన్ని. ఎన్ని చూసినా మా వారికి గూడా నచ్చలేదు. ఫైనల్‌గా ఇక్కడి నుంచి ఒక థర్టీ మినిట్స్ దూరంలోనే ఓకే. ఇంకా ఎళ్ళిపోదాము అని యాక్సెప్ట్ చేసి థర్టీ మినిట్స్ దూరంలో ఫైవ్ బెడ్‌రూమ్స్ హోము. నేను టూ క్లాసెస్ నుంచి చెప్పాలనుకుంటున్నా. నాకు నచ్చింది. నేను క్రియేషన్ బుక్‌లో రాసుకుంది కూడా. ఇన్ని బెడ్‌రూమ్స్ నాకు కావాలి. ఇంత హౌస్ కావాలి. నాకు బ్యాక్ యార్డ్ కావాలి. నాకు చెట్లు పెట్టుకోవాలి. నేను ఇంట్లోనే పండించుకోవాలి. అన్నీ రాసుకున్నాను. ఏదైతే నేను రాసుకున్నానో, ఏదైతే నేను నార్త్ స్టార్‌కి కనెక్ట్ అయ్యి అడిగానో, నాకు అదే హౌస్ దొరికింది.
Amazing. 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 <chuckles>
ఇది మీకు ను టూ క్లాసెస్ నాకిప్పుడు అనిపించింది. ఆహ్, నార్త్ స్టార్ నాకు కనెక్ట్ అయింది గదా! నేనెందుకు చెప్పట్లేదు? నాకు కర్మ అయిపోతుందేమో నేను చెప్పాలి అని చెప్పి చెప్తున్నాను.
ఆ! Amazing. Amazing. Thank you very much for connecting. మీకొకటి తెలుసా అండి? ఆహ్, నార్త్ స్టార్ అది ఆల్‌మోస్ట్ నేను సిక్స్ మంత్స్ క్రితం నేను ఓపెన్ చేశాను. నార్త్ స్టార్ అనేది మెడిటేషన్ చేయాలని. సో, ఎప్పుడైతే చేశానో ఆహ్, ఆ నాలెడ్జ్ నేర్చుకున్న తర్వాత మెడిటేషన్ ఎంతమందికి రిజల్ట్స్ వచ్చినాయో తెలుసా అండి? ఆ బ్యాచ్ బ్యాచ్ ఎంతమంది నార్త్ స్టార్‌ని అడగడం, ఆన్సర్స్ తీసుకోవడం. నార్త్ స్టార్‌ని అడగడం, ఆన్సర్స్ తీసుకోవడం. వెరీ వెరీ బ్యూటిఫుల్‌గా.